Hi guys, welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఈరోజు అయితే మాత్రం మనం ప్రజెంట్ అయితే నాయిరెడ్డిపాలెంలో ఉన్నాం అనమాట. నాయిరెడ్డిపాలెం నుంచి దోసకాయలు అంటే ఇక్కడ నుంచి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. లోడింగ్ పాయింట్ వచ్చేసి మనకి లోడింగ్ పాయింట్ వచ్చేసి నర్రవాడ అనే ఊరు. అక్కడ నుంచి ఇంకా ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట ఊర్లో, పల్లెటూరులోకి. సో ప్రస్తుతానికైతే మనం ఇంట్రా బండి ఎక్కాం అనమాట. అది ఈ బండి ఎక్కే ఈ బండి వచ్చేసి అన్న ఇది శ్రీన్ అన్న ఇది. ఇప్పుడైతే లోడింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. దగ్గర దగ్గర ఒక అంతే టెన్ కిలోమీటర్స్ వచ్చాను. ఇంకా ఇక్కడ నుంచి twenty to twenty five kilometres దానికి ఉంది దగ్గర దగ్గర. అంటే మనకి రూటు తెలుసు కాబట్టి అంత మ్యాప్ ఏం అవసరం లేదు. ఇప్పుడైతే ఇంక డైరెక్ట్ లోడింగ్ పాయింట్కి వెళ్ళేసి అక్కడ ఎక్కడ లోడింగ్, ఈ ఎట్లాంటి పరిస్థితి అనేది అంతా చూద్దాం అనమాట. ఈ బండి అయితే మాత్రం ఇప్పుడు ఈ బండికి ఆ బండికి అంతే వన్ మంత్ వన్ మంత్ కూడా కాదు, టెన్ డేస్ అంతే తేడా ఆ బండికి ఈ బండికి అంతే సేమ్. దానికి దీనికి పెద్ద తేడా అయితే ఏం లేదనమాట.
ఉండబోటే పెట్టిండు. బండి స్టార్ట్ చేస్తే ముందు టేప్ పెట్టి బండి గేరేస్తాడు.
నాగయ్య అంతే, పాటలు పెట్టి ఆట పెట్టి ఆడేస్తాడు.
నీకు వినపడితే నువ్వు పెట్టుకో, ఊరందరికీ నీకు వినపడిన అవసరం.
చిన్నం కాదు.
సో ఇదనమాట బండి అయితే ప్రజెంట్ మనకు వచ్చేసి మొత్తం కూడా యాభై ఐదు బస్తాలు పడ్డాయి, యాభై రెండు బస్తాలు మొత్తం కూడా యాభై రెండు సెల్ఫీలే అనమాట. చూడొచ్చు. సో ఇంక లేట్ చేయకుండా అయితే సెంటర్ ఎక్కేసి ఇంకొక ఏడు బస్తాలు చూస్తా ఉన్నాడు. ఎనిమిది బస్తాలు, ఎనిమిది అయితే అరవై అయితే అనమాట. మరి ఆ ఎనిమిది బస్తాలు చూస్తే అరవై బస్తాలు అయితే కాబట్టి మన బండికి అయితేనే బాగా ఎత్తేస్తూ ఉంటుంది. ఈ బండి ఎత్తేయడం అంత ఏముండదు, ఎందుకంటే ఈ బండికి ఫ్రంట్ కట్టలు కూడా పనిచేస్తాయి. బడా దోస్తుకి అయితే ఫ్రంట్ కట్టలు పనిచేయమన్నమాట. కూర్చొని ఇంకా బండి బండి ఎగిరిద్ది. ఈ బండికి అదేం ఉండదు, ప్రశాంతంగా జాయిగా వెళ్ళిపోవచ్చు బండి మాత్రం. అది ఆ బండి కూడా లోడ్ అయింది అనమాట. ఆ బండి కూడా అది కూడా నాకు తెలిసి వస్తుండొచ్చు, ఒక పది నిమిషాలు ఇరవై ఒక అరగంటలో బయలుదేరిద్ది అది కూడా. రెండు బండ్లు అంటే అది ఒకవేళ వస్తే కావాలి వచ్చి కావాలి నుంచి ఇటు వచ్చిద్ది అనుకుంటా, మరి తెలీదు. ఇదైతే మాత్రం ఇంక ఇటు నుంచి పామూరు వెళ్తా, పామూరు వెళ్ళి పామూరు నుంచి కనిగిరి, కాదు పామూరు వెళ్ళి పామూరు నుంచి సింగరాయకొండ వెళ్తాం అనమాట. ఇంకా డైరెక్ట్ కనిగిరి ఆ రోడ్డు వదిలే కానీ ఇటు సింగరాయకొండ ఆ రోడ్డు వెళ్దాం డైరెక్ట్. మరి లేకపోతే చూసి అటు పామూరు నుంచి కనిగిరి, కనిగిరి నుంచి అద్దంకి అటు పోతే చాలా లాంగ్, లాంగ్ కాదు లాంగ్ అవుతుంది. మళ్ళీ ఇబ్బంది ఏంటంటే సింగిల్ రోడ్డు అనమాట. బో ట్రాఫిక్ ట్రాఫిక్స్ విషయం పక్కన పెడితే రోడ్డు కొంచెం బాగాలేదనమాట. కానీ అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. చూసి అటో ఇటో ఎటు వెళ్దాం అనుకుంటే అటు వెళ్తాం, వీళ్ళని బట్టి ఏదంటే అది చేద్దాం అనమాట. సెంటర్కి వెళ్ళి రెండు బళ్ళు కలిసి బయలుదేరదాం అనమాట. ప్రస్తుతానికైతే ఇక రెండు బళ్ళు ఇక్కడ లోడ్ అయినాయి అనమాట. ఈ బండికి ఏమో అరవై చిల్లర పడ్డకి, ఈ బండికి ఏమో యాభై చిల్లర పడ్డాయి. అది పరిస్థితి రెండు బళ్ళదైతే. ఇంక ఇప్పుడైతే ఇంకా బయలుదేరాం అనమాట ఇద్దరం. ఇంకా హైదరాబాదే అంట, నాన్ స్టాప్ కొట్టుడే కొట్టుడు. ఇలా అనుకోకుండా రెండు బండ్లు ఒకటే సరిపోతున్నాం. చాలా రోజులు అవుతుందంట అనమాట ఇట్లా వెళ్ళేసి. ఫైనల్గా మళ్ళీ ఇవాళ దొరికింది రెండు బళ్ళు కలిసిపోవటానికి. దాంట్లో తాళ్ళు దీంట్లో, దీంట్లో తాళ్ళు దాంట్లో, దాంట్లో టైర్ దీంట్లో, దీంట్లో టైర్లు దాంట్లో, రెండు అటు ఇటు ఇటు అటు మార్చి దాంట్లో ఒక జాకీ దీంట్లో వేసుకున్నాం. దీంట్లో ఒక్క జాకీ కూడా లేదు. బండికి ఎప్పుడు పోయినా ఏ ఇబ్బంది ఉండదులే, కానీ కొంచెం ఆ బండి పోతేనే ఇబ్బంది పడుతున్నాం. అది ఎప్పుడో ఒకసారిలే. ఇంకా Tanguturu toll gate toll gate దాటితే ఆరామ్సే అరవై కాడికి వెళ్ళిపోతే చాలు, అరవై అరవై ఐదు సరదాగా వెళ్ళిపోవచ్చు. ఈ బండిలో సస్పెన్షన్ బాగుంటుంది, కానీ పడదోస్తులు మాత్రం సస్పెన్షన్ అంటే అసలు బాగానే బాగాదు. ఎత్తేసి ఎత్తేసి సంపిద్ది బడా దోస్తు అయితే మాత్రం ఖచ్చితంగా. బండి కంటికి కాని రాకుండా పోతుంది. ఓన్లీ వెనక పక్క తప్పితే ముందల పక్క కనపడేటట్లేదు. అది ఇటు సైడ్ వస్తాడా వస్తుండో ఎట్టయినా రెండు మూడు బళ్ళు కలిసిపోతా ఉంటే అసలు ఆ కిక్కే వేరు.
ఇండికేటర్ అంతే ఉంచాడు, ఇటు తిప్పుతున్నాడు. దగ్గర దగ్గర మనం రొంపిచర్ల రోడ్డు దగ్గరలోకి వచ్చాం అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇంకా రెండు వందల యాభై కిలోమీటర్లు హైదరాబాద్. ఇది హైదరాబాద్ మోటా మూసాపేట అయితేనేమో రెండు వందల యాభై ఆరు కిలోమీటర్లు. పటాన్ చెరువు అయితే ఇంకొక ఇరవై కిలోమీటర్లు ఎక్స్ట్రా వచ్చింది, ఇరవై రెండు కిలోమీటర్లు ఏమో వచ్చింది అదనమాట. ఇక్కడ నుంచి వెళ్ళేసి ఆ బండిలో ఆయిల్ ఉంది కానీ ఫుల్ ట్యాంక్ చేయించింది, ఈ బండిలో ఫుల్ ట్యాంక్ చేపిలా. ఈ బండిలో ఫుల్ ట్యాంక్ చేయించాలా దారిలో, అంటే దానికి దీనికి తేడా ఉంది ఆ బండికి ఈ బండికి. అదేమో ఆరు వందలు పోయిద్ది, ఇదేమో నాలుగు వందల యాభై ఐదు వందలు పోయిద్ది అది అనమాట. ఇదేమో నలభై లీటర్ల ట్యాంక్, అదేమో యాభై ఐదు లీటర్ల ట్యాంకు. అది మరి బండి కూడా ముందే ఉంది. ఇద్దరం ఇట్లా అనుకోని అనుకోని పోతున్నాం. ఇక్కడ నుంచి ఆయిల్ బంక్ వెళ్ళి ఎంత ఆయిల్ పట్టిద్దో ఏందో చూసి ఆయిల్ ఫుల్ ట్యాంక్ చేపిద్దాం అనమాట. ఇంకా ఆగరే బాబు ఆగాగు, కారోళ్ళు మాత్రం వచ్చిన వాళ్ళు వచ్చినట్టే, ఒక్క నిమిషం కూడా ఆగరు, ఆయితాలు సొమ్మేందో పోయినట్టు. సో వెళ్ళేసి ఆయిల్ కొట్టించుకుంటా ఆయిల్ బంకులో కలుద్దాం. ఎంత ఆయిల్ పట్టిద్దో దీనికి వాళ్ళు చూద్దాం, ఎంత మైలేజ్ వచ్చిందో కూడా చూడాలి. నేను దగ్గర దగ్గర ఈ బండి తోలింది అంతే నాయిరెడ్డిపాలెం నుంచి నేను తోలాను అనమాట. ఇంకా కంటిన్యూస్గా మొత్తం ఎంత మైలేజ్ వచ్చిందో ఏందో చూడాలి. ఇవాళ ఇంటర్ మైలేజ్ చూద్దాం. హైదరాబాద్ పోయి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు కూడా చూద్దాం. హైదరాబాద్ పోయి వచ్చిందానికి కూడా ఇదే తోలుతా. అది మన దగ్గర మైలేజ్ ఎంత వస్తుందో. మనం బడా దోశ చూసాంగా, ఎండి బండి పదహారు వస్తుంది, లోడ్ బండి పద్నాలుగు వస్తుంది. పద్నాలుగు అంటే పదమూడున్నర జాగ్రత్తగా తోలితే, కొంచెం టన్నేజ్ తక్కువ ఉందంటే మాత్రం పాసింగ్ టన్ను అటు ఇటుగా ఉంటే మాత్రం పద్నాలుగు ఖచ్చితంగా వస్తుంది. ఈ బండి ఎంత మైలేజ్ వచ్చేది ఏందనేది ఈ వీడియోలో చూద్దాం అనమాట. ఇప్పుడే అనమాట ఆయిల్ కొట్టించింది మనం బండికి వచ్చేసి. ఇక్కడ నుంచి నాన్ స్టాప్ ఇంకా పిడుగురాళ్ళు చోట ఆపుదాం అన్నాడు. మరి పిడుగురాళ్ళు ఆపటం. ఆయిల్ వచ్చేసి దీనికి మూడు వేల ఎనభై రూపాయలు పట్టింది. అంటే దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై రూపాయలు ఇలా తక్కువ పట్టింది అనమాట. ఎప్పుడు మూడు వేల ఐదు వందలు ముప్పై ఐదు వందలు పెచ్చే పడుతూ ఉంటుంది. అంటే ఆ పాయింట్ ఇంకా ఆయిల్ ఉంది కాబట్టి రెండు పాయింట్ల ఆయిల్ ఉంది, కానీ అది ఎమ్మటే పాయింట్ పడిపోయింది. ఈ బండితో వచ్చిన సావే ఇది అనమాట. ఉండేది ముప్పై ఐదు వందలు పట్టింది కానీ ఏడు పాయింట్లు ఎత్తాడు. ఆ బడా దోస్తుకి నాలుగు వేలన్నర నాలుగు వేలన్నరకి అది ఐదు పాయింట్లు. మరి ఆ దాని లెక్క చూడండి, దీని లెక్క చూడండి, అసలు ఎంత తేడా ఉందో. అది సింగిల్ పాయింట్ ఒక పాయింట్ రెండు వందలు పోయిద్ది, తర్వాత వంద పోయిద్ది, నాలుగో పాయింట్. తర్వాతది కూడా వంద వంద పెంచిపోయిద్ది. ఇంకా తర్వాత రెండు పాయింట్లు, ఇంకా రెండింటి మీద ఒక నూట ఇరవై నూట ముప్పై అట్లా పోద్ది అనమాట. అది అలా మొత్తం మీద ఆరు వందలు. ఫస్ట్ పాయింట్ వంద అలా ఉండిద్ది అనమాట దాన్ని. ఏ నేను యూటర్న్ చేసుకునేసరికి వెళ్ళిపోయినట్టున్నాడు, బండి కూడా కానరు అట్లా దరిదాపుల్లో కూడా కనీసం. ప్రస్తుతానికి అయితే నగరికల్లో ఉన్నాం. ఇంకా నకిరేకల్ దాటేసి ఆడికి వెళ్ళి ఏదన్నా లైట్గా, ఎక్కువ కూడా లైట్గా ఏదన్నా తింటే తినేది, లేకపోతే టీ తాగి బయలుదేరతాం. ఇంకా ఇక్కడ నుంచి నార్కెడిపల్లి, నార్కెడిపల్లి కానీ లేకపోతే బార్డర్ దాటినాక చూద్దాం ఎక్కడెక్కడ ఆపుతాం. ఇంకా అన్లోడింగ్ పాయింట్కి కూడా వచ్చేసాం అనమాట. ప్రజెంట్ అయితే తొందరగా ఫస్ట్ పాయింట్లో అన్లోడ్ చేసుకొని రెండో పాయింట్లోకి అన్లోడింగ్కి వెళ్దాం అనమాట. ఇక్కడైతే ఇంకా ట్రాఫిక్ అయితే ఇప్పుడైతే మనకి హైదరాబాద్లో లోడ్లు ఉన్నాయి కానీ మనకి నిజామాబాద్ నుంచి ఒకటైతే మిషనరీ ఐటమ్ ఉందంట. అన్నయ్యకి తెలిసింది. ఆ మిషనరీ ఐటమ్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి నిజామాబాద్ ఎంజీ వెళ్ళేసి అక్కడ మిషనరీ ఐటమ్ ఎత్తుకొని ఇక్కడ నుంచి డైరెక్ట్ అద్దంకి. ఇప్పుడే అనమాట ప్రస్తుతానికి అవుటర్ ఎక్కాం. ఇక్కడ నుంచి అవుటర్ దిగేసి మనం నిజామాబాద్ రోడ్డు నిజామాబాద్ రోడ్డుకి వెళ్ళేసి ఇంకా కామారెడ్డి నిజామాబాద్ నిజామాబాద్ ఎంట్రన్స్లోనే ఉంది అది మిషనరీ ఐటమ్ సంబంధించిన ఫ్యాక్టరీ అయితే. అక్కడికి వెళ్ళేసి లోడింగ్ పరిస్థితి ఏందనేది చూద్దాం. ప్రస్తుతానికైతే ఏం తినలేదు, చూసి దారిలో ఏడన్నా ఆపేసి తినేసి బయలుదేరితే మనకు వచ్చేసి ఆ బండి అయితే ఇంక వెళ్ళిపోయింది అనమాట. ఆ బండి లోడింగ్కి వెళ్ళిపోయింది. మనమైతే ప్రజెంట్ ఇంకా అవుటర్లో ఉన్నాం. మనం కూడా వెళ్ళేసి తొందరగా అక్కడికి వెళ్ళి అన్లోడ్ అదే లోడింగ్ పాయింట్కి వెళ్ళి లోడ్ చేయించుకుంటే ఈలోపు ఈ బండి కూడా లోడ్ అయిపోద్ది. నేను వెళ్ళేసరికి ఓ నేను అక్కడ నుంచి వచ్చేసరికి ఈ బండి దగ్గర దగ్గర ఇంటికి కూడా పోయిద్ది. ఓకే, అవుటర్లో ఇవాళ చాలా ట్రాఫిక్ తక్కువగానే ఉంది. మరి ఓన్లీ లారీలే కనపడుతున్నాయి, కార్లు అయితే అంతకేం కనరాట్లేదు. ఎప్పుడు చూసినా కార్లు ఒకదానెమ్మటి ఒకటి ఒకదానెమ్మటి ఒకటి తెగొస్తాయి. ఇలా అయితే ఏం లేదు. లోడింగ్
ठीक है,
నా కొంచెం క్రాస్, కొంచెం ముందుకు
क्रॉस करेंगे तो भी नहीं होगा,
క్రాస్గా ముందు ముందుకి ముందుకి అక్కడ ప్లేస్ లేదా?
नहीं होगा, नहीं।
కాదులే, కొంచెం ముందుకంటే
वो कैनट टच है ना, ये थोड़ा बाकी है, वो टच हो गया।
ఏ కొంచెం ఇదిగో ఈ కొంచెం అక్కడ అది ఇటు సైడ్ వచ్చింది అనుకో డోర్ పడిద్ది, అర్థమైందా? అక్కడ పెట్టి కొంచెం ముందుకు అనుమానం, అది అంతే.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.